కాంగ్రెస్ అధికారులు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తోంది. ప్రధానంగా ఎన్నికల సమయంలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారంటీలతో పాటు నాలుగు వందల ఇరవై హామీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని బీఆర్ఎస్ పార్టీ చెప్తోంది. మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీ ఇదే అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి కాంగ్రెస్ పార్టీని ఇరకాటంలోకి నెట్టే ప్రయత్నం అయితే చేస్తోంది. ముఖ్యంగా మహిళలకు ప్రతి నెల ఇస్తామని చెప్పిన రెండు వేల ఐదు వందలు భృతి కావచ్చు, అదేవిధంగా పింఛన్లు వృద్ధులకు వితంతువులకు పెంచుతారన్న పింఛన్లు కూడా పెంచలేదని బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి చెప్తూ వస్తుంది. ఇప్పటికే ఈ అంశాలపై ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఇక రైతు రుణమాఫీ విషయంలో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మధ్య పెద్ద ఎత్తున యుద్ధమే జరిగిందని చెప్పుకోవచ్చు. ఆగస్టు పదిహేను లోపు రైతు రుణమాఫీ చేసి తీరుతానంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాలు విసరడం, ఆగస్టు పదిహేను లోపు పూర్తి స్థాయిలో రుణమాఫీ అయితే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానంటూ గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నట్టు రాజీనామా లేఖను హరీష్ రావు విడుదల చేయడం ఇక్కడ ప్రధాన అంశంగా మనం చెప్పుకోవచ్చు. రైతు రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ చేసినప్పటికీ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేయలేదు. నలభై ఒక్క వేల కోట్ల రైతు రుణమాఫీని ఇరవై వేల కోట్లకే కుదించారనేది ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఆరోపణ. మరోవైపు రైతు బంధు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతు బంధు ఇచ్చాము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతు భరోసా పేరుతో పదిహేను వేల రూపాయలు ఇస్తామంటూ రేవంత్ రెడ్డి ప్రకటించారు. కానీ ఏసంగి పంటకు ఇచ్చేటువంటి రైతు బంధును కాంగ్రెస్ ప్రభుత్వం ఎగ్గొట్టిందనేది ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఆరోపణ. ఇక ప్రధానంగా హైడ్రా మూసీ విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీపై బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఫైర్ అవుతోంది. ముఖ్యంగా హైడ్రా విషయంలో గత ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఏ ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ప్రభుత్వాలే పర్మిషన్లు ఇచ్చాయి, ప్రజలు ఇల్లు నిర్మించుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత హైడ్రా పేరుతో పేదల ఇల్లు కూడ కూలగొడుతున్నారని ఆరోపించింది. ఇక మూసీ రివర్ అభివృద్ధిని లక్షా యాభై వేల కోట్లతో చేయడాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ తీవ్రస్థాయిలో తప్పుపట్టింది. దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా బీఆర్ఎస్ పార్టీ కొన్ని కార్యక్రమాలు చేపట్టింది. కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనలో ముఖ్యంగా అన్ని ఫెయిల్యూర్సే ఉన్నాయి. ప్రభుత్వానికి అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి పరిపాలించడం చేతకావడం లేదు, మంత్రుల మధ్య సమన్వయం లేదనేది ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తోంది. ఇప్పటికే ప్రజా విజయోత్సవాల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి వారోత్సవాలను ప్రజా వైఫల్యాల ఏడాది పాలన వైఫల్యాల పేరిట చేయాలంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వానికి పిలుపునిస్తున్న పరిస్థితి అయితే మనకు కనపడుతోంది. ఇక ఏడాది పాలన సందర్భంగా ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు, శీతాకాల సమావేశాలు ప్రారంభం కానున్నాయి. అదేవిధంగా డిసెంబర్ తొమ్మిదిన సెక్రటేరియట్ ముందు తెలంగాణ తల్లి నూతన విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించబోతున్నారు. గత ఉద్యమ సమయంలో తెలంగాణ తల్లికి తలపైన కిరీటం ఉండేది, అదేవిధంగా ఒక చేతిలో బతుకమ్మ, మరో చేతిలో జొన్న కంకి ఉండేది. ఇప్పుడు దాని స్థానంలో తెలంగాణ తల్లి నూతన విగ్రహంలో మార్పులు చేసి తలపైన కిరీటం తీసివేశారు. చేతిలో బతుకమ్మ లేదు, మరోవైపు జొన్న కంకి బదులు వరి కంకి ఉంది. ఇది ఆంధ్ర ప్రభుత్వ పోకడలను సూచిస్తుందంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం సెక్రటేరియట్ ముందు ఆవిష్కరించబోతున్న నూతన తెలంగాణ తల్లి విగ్రహానికి కౌంటర్గా మేడ్చల్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఆవిర్భావం సందర్భంగా ఉద్యమకాలం నాటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమవుతుంది. రేపు బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం కేసీఆర్ అధ్యక్షతన ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో జరగబోతోంది. దీనికి సంబంధించి ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేయబోతున్నారు. ఏడాది కాంగ్రెస్ పాలనపై సమీక్ష చేయబోతున్నారు. ఇప్పటికే లగచర్ల విషయంలో ముఖ్యంగా ఫార్మాసిటీ కోసం సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో రైతు రైతుల భూములు తీసుకునేందుకు ప్రయత్నం చేసింది. ప్రజాభిప్రాయ సేకరణ సందర్భంగా అధికారులపై దాడి జరిగింది. ఈ అంశంపై బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అరెస్ట్ అయ్యి రిమాండ్లో ఉన్నారు. ఎఫ్ఐఆర్లో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేరు చేర్చారు. కాబట్టి ఇప్పటికే ఈ అంశంపై బీఆర్ఎస్ పార్టీ తీవ్రస్థాయిలో ఫైట్ చేస్తోంది. ఢిల్లీకి తీసుకువెళ్లి బాధితుల్ని జాతీయ మానవ హక్కుల కమిషన్, మహిళా కమిషన్తో పాటు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ను కల్పించారు. అదేవిధంగా మహబూబాబాద్ వేదికగా మహాధర్నాను కూడా బీఆర్ఎస్ పార్టీ నిర్వహించింది. ముఖ్యంగా ఏడాది పాలనలో కాంగ్రెస్ పార్టీ అవగాహన లేకుండా పరిపాలన చేస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి దాదాపు ఇరవై తొమ్మిది సార్లు తిరగడం సరిపోయింది. మంత్రివర్గ విస్తరణ కూడా పూర్తి స్థాయిలో చేయలేకపోయారనేది బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపణ చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతోంది. ముఖ్యంగా ఏడాది పాలన సందర్భంగా రేపు బీఆర్ఎస్ ఎల్పీ సమావేశంలో, అసెంబ్లీ సమావేశంలో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెట్టే విధంగా అంశాలను లేవనెత్తాలి, ఏడాది పాలన విషయంగా కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజల్లోకి ఏ విధంగా తీసుకువెళ్లాలి అనే దానిపైన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అధ్యక్షతన జరిగే బీఆర్ఎస్ ఎల్పీ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం మాత్రం మనకు కనపడుతుంది. ప్రధానంగా ఏడాది పాలనలో ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ వ్యవహరించిందనేది బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే ప్రజల్లోకి కేటీఆర్, హరీష్ రావు కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. గతంలోనే రైతు రుణమాఫీ విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. రైతు నిరసన దీక్షల పేరుతో నియోజకవర్గ కేంద్రాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలు హరీష్ రావు, కేటీఆర్ పాల్గొనే విధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు చేసింది. భవిష్యత్తులో కూడా ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఎన్ని హామీలు నెరవే నెరవేర్చింది, ఇచ్చిన హామీల్లో ఎన్నికల సందర్భంలో ఇచ్చిన హామీల్లో ఎన్ని ఇంకా పెండింగ్లో ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ శాఖల వారీగా ఏ ఏ అంశాల్లో అభివృద్ధి చేసింది, ఎంత ఖర్చు పెట్టింది అనే దానిపై ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమవుతోంది. ఛార్జ్ షీట్ వేసేందుకు కూడా బీఆర్ఎస్ పార్టీ సిద్ధమైందని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ ఏడాది పాలనలో కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, నెరవేర్చిన హామీలు వీటన్నిటిపైన ఛార్జిషీట్ వేసేందుకు కూడా బీఆర్ఎస్ పార్టీ సిద్ధమవుతోంది. ఓవరాల్గా ఏడాది కాంగ్రెస్ పాలనలో ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పది మంది ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకున్నారు. ఎమ్మెల్సీలను ఎనిమిది మందిని పార్టీలో చేర్చుకున్నారు. వీరందరినీ రాజీనామా చేయించి ఎన్నికలకు వెళ్లాలంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతోంది. ఇక రేపు జరిగే బీఆర్ఎస్ ఎల్పీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాల ఆధారంగా కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనపై బీఆర్ఎస్ పార్టీ ముందుకు వెళ్లబోతోంది.